మహబూబాబాద్ కలెక్టరేట్లోని పౌర సంబంధాల అధికారి కార్యాలయంలో విచారణ నిమిత్తం వచ్చిన అధికారిని మీడియా వివరణ కోరగా రాష్ట్ర సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారిపై రాష్ట్ర కార్యాలయంలో ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఆ ఫిర్యాదును స్వీకరించి మహబూబాబాద్ జిల్లా డిపిఆర్ఓ శ్రీనివాస్ నుండి వివరాలు తీసుకుని సంబంధిత శాఖలో నేటితో రెండు రోజుల పాటు విచారణ చేపట్టామని, అంతే తప్ప నిన్న తామేమీ పత్రికా ప్రకటన విడుదల చేయలేదని, కొందరు అత్యుత్సాహంతో అసలు విషయాన్ని వక్రీకరించి వార్త ప్రచురణ చేయడం దురదృష్టకరమని, ఈ విషయం కూడా సమాచార శాఖ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తామని, ఇది శాఖాపరమైన విచారణ అంతేగాని పూర్తి సమాచారం కమిషనర్ దృష్టికి తీసుకెళ్లేలా తప్ప తాను చర్యలు తీసుకునే సస్పెండ్ చేసే అధికారం లేదని, తన వద్ద నుండి ఎలాంటి సమాచారం తీసుకోకుండా పత్రికా విలేకరులు అలాంటి వార్త వేయడం దురదృష్టకరమని, సంయమనం పాటించి సమాచారం తెలుసుకుని వార్త వేయవలసిందిగా హితవు పలికారు.
యూట్యూబ్ ఛానల్స్ లేనప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్లో పనిచేసే జర్నలిస్ట్ ఆయన జర్నలిస్ట్గా కొనసాగొచ్చా?
కొనసాగవచ్చు అనేది దాన్ని మేము చెప్పలేము కదండి, మేము చెప్పలేము.
బేసిక్. కానీ అతనికి మాత్రం అక్రిడేషన్ ఇచ్చే అర్హత అయితే లేదు.
లేదు లేదు,
సార్, ఎవరు ఫిర్యాదు చేసినా ఎంక్వైరీ చేస్తారా సార్? కామెంట్
అది కమిషనర్ గారి ఇష్టం అండి, మాది కాదు కదా. మేము చేయం కదా, మా స్వతహాగా వచ్చి మేము చేయం కదా.
అదే
మీరు కమిషనర్ గారు పెట్టుకుంటే దాన్ని జెన్యూన్ అనుకుంటే ఆయన ఒక విచారణ అధికారిని వేస్తారు. ఎందుకంటే ఇటు ఏం జరుగుతుంది, వాస్తవమా కాదా? అవతల వంద మంది ఇస్తారు, వంద మంది ఫిర్యాదుల మీద ప్రతి ఒక్కటి విచారణ చేయాలంటే చేసుడు అనేది జరగదు. అది ఏదో జెన్యూన్ ఉన్నదా లేదా, అసలు ఏం జరుగుతుందో ఒకసారి పోయిరండి అంటే వస్తాం, చూస్తాం ఏంటనేది అక్కడ మేము సార్కి చెప్తాం.
అదే సార్, చిన్న పత్రికల్లో పెద్ద పత్రికలు కావచ్చు, దరిదాపు ఇరవై వేల మంది మన తెలంగాణలో పనిచేస్తూ ఉన్నారు ఐఎన్పిఆర్ లెక్కల ప్రకారం. అసలు అక్రిడేషన్ అనేది జర్నలిస్ట్కి గుర్తింపు ఉన్నటువంటి కార్డు, దానివల్ల శాలరీ రావట్లేదు, ఏం రావట్లేదు, చిన్న కార్డు పర్పస్ మాత్రం వచ్చేది. దీంట్లో కూడా ఇలాంటి వాటికి కూడా మీ దగ్గర పిటిషన్స్ వచ్చినప్పుడు వాటి మీద ఎవరు వస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, ఇది చాలా మన పెద్ద సమస్య. అది ఇది దీనికి ఎలాంటి నామ్స్ వర్తిస్తాయి, ఎవరు ఇవ్వచ్చు, ఎవరు ఎవరు ఇస్తే మనం దీంట్లో విచారణ చేపట్టవచ్చు అనేది కనీసం ఉండాలి కదా సార్.
అది నాకు తెలియదండి, అది కమిషనర్ గారి ఇష్టం. అది దానికి కన్సర్న్ ఒక ఎంఆర్ సెక్షన్ అనేది ఉంటుంది, మీడియా రిలేషన్ సెక్షన్ అనేది ఆఫీస్లో, అది వాళ్ళు చూసుకుంటారు.
సార్ ఫైనల్గా మీరు రెండు రోజులు చేసిన విచారణలో ఏం తేలింది, ఏం తెలుసుకున్నారు, ఏం చేయబోతున్నారు?
మేము ఇక్కడ ఇక్కడ చెప్పేది ఏమి ఉండదండి. ఇప్పుడు ఓన్లీ ఆయన డిపిఆర్ వివరణ తీసుకుంటాం. ఆయన ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చిండో వాళ్ళకి సంబంధించిన ఎవిడెన్స్ ఆయన దగ్గర ఏమైనా ఉంటే అవి తీసుకుంటాం. అవి తీసుకొని పోయి అక్కడ రిపోర్ట్ కమిషనర్ గారికి ఇస్తాం. ఫైనల్ డిసిజన్ కమిషనర్ గారు.
ఒకవేళ ఇది ప్రూవ్ కాకపోతే పిటిషనర్ పైన ఏమైనా చర్యలు ఉంటాయా? ఐఎన్పిఆర్ నుంచి తీసుకుంటారా?
అది కమిషనర్ గారి ఇష్టం.
సార్ ఒకటి నిన్న ప్రింట్ అయినాయి కదా, సార్ని సస్పెండ్ చేయాలి అది ఇది అని కొన్ని వార్తా పేపర్లు వచ్చినాయి. దాని మీద మీ యాక్షన్ ఏమైనా ఉంటుందా?
అది సస్పెండ్ చేయాలి చేయొద్దా అనేది వాళ్ళు రాసుకుంది, కానీ అది వాస్తవంగా నేను చెప్పింది కాదు, నేనైతే చెప్పలేదు ఎవరికి, ఎవరితోటి కూడా చెప్పలేదు.
మరి దాని మీద మీ ఏమైనా యాక్షన్ ఉంటుందా సార్? దాని మీద
ఒక విలేకరు, ఒక వార్తా రిపోర్టర్ కూడా నాకు ఫోన్ చేసి, సార్ విచారణ అయిపోయిందా, ఇట్లా వార్త పెడతాను రాయాలా అన్నాడు. ఏం అయిపోలేదు, మీరు ఏం రాయొద్దు అని కూడా చెప్పాను నేను.
ఆల్రెడీ వచ్చినాయి కదా, వాటి మీద ఏం దాని మీద యాక్షన్ ఉంటుందా?
వచ్చింది, దాంట్లో కూడా వచ్చింది. కొన్ని యాక్షన్ అనేది అది మేము చెప్పలేము.
అంటే ఒకరిని బదనాం చేసినట్టే కదా సార్.
బదనా ఒక జిల్లాధికారిని బదనాం చేసి అట్లా రాయడం ఎంతవరకు కరెక్ట్ సార్?
అవును, అదే అదే ఇప్పుడు అదే అదే ఆ పాయింట్ కూడా నేను కమిషనర్ గారికి పెడతాను. అందుకే క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నాను, క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నా, దాన్ని కూడా కమిషనర్ గారికి నా రిపోర్ట్లో పెడతా, ఈ విధంగా తప్పుడు ఐటెం రాశారు అని చెప్పి.
సార్ మనకైతే మా సార్ ఇది
నిర్ణయాలు డిపిఆర్ఓ గారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారని కంప్లైంట్ చేశారా, లేకపోతే అక్రిడేషన్ కమిటీ ఆమోదంతోనే అక్రిడేషన్ ఇష్యూ అయింది చేశారా?
అవన్నీ మాకు సంబంధం లేదండి, మేము అడగటానికి లేదు అసలు.
ఆ, మామూలు అక్రిడేషన్ అనేది అక్రిడేషన్ కమిటీ మెంబర్స్ ఆమోదంతోనే కదా అక్రిడేషన్ ఇష్యూ అయ్యేది.
ఎవరు ఆయన అన అనర్హులకు ఇచ్చిండని చెప్పిండు కాబట్టి ఆ అనర్హులు ఎవరో ఆయన మాకు రిపోర్ట్ ఇస్తే దాని మీద మా కమిషనర్ గారికి ఇస్తాం, కమిషనర్ గారు పై నిర్ణయం తీసుకుంటారు.
అదే సార్, ఐఎన్పిఆర్ ఐఎన్పిఆర్ నామ్స్ ప్రకారంగా కమిటీ ఉంటుంది, డిపిఆర్ ఉంటాడు, కలెక్టర్ ఉంటారు, ప్లస్ దానికి సంబంధించిన కమిటీ మెంబర్స్ ఉంటారు.
ఏ విధంగా
వీళ్ళ సమక్షంలో ఎవరెవరికి అక్రిడేషన్ ఇష్యూ చేయాలనేది ఇక్కడ జరుగుతుంది, ఆ ప్రతిపదికనే జరుగుతుంది. అందుకని సింగిల్గా డిపిఆర్ ఒకటే చేసేదైతే ఉండదు కదా.
డిపిఆర్ఓ చేయటానికి లేదు లేదు కమిటీ మెంబర్స్ ఆమోదంతో మాత్రమే చేస్తాడు.
అది ఎలా వచ్చాయి సార్?
కమిటీ మెంబర్స్ ఆమోదంతో ఫైనల్ చేసి కలెక్టర్ గారికి పెట్టిన తర్వాత ఫైనల్ డిసిజన్ కలెక్టర్ గారు యాజ్ ఏ చైర్మన్గా.
ఇప్పుడు ఈ అదే ఇష్యూ అయిన వాటిలలో అవకతవకలు ఉన్నాయనంటే ఇటు ఎం ఇటు డిపిఆర్ ఒక్కడే తప్పు చేసినట్ట, లేకపోతే కలెక్టర్ ఆమోదం లేకుండా ఎట్లా జరుగుతుంది అనేది మీకు అయితే ఒక ఐడియా ఉంది కదా.
మాకు ఐడియా ఉంటుంది, అదంతా ఏదన్నా మేము కమిషనర్ గారికి ఇచ్చేస్తాం రిపోర్ట్. అది ఈయన ఇచ్చిన దాని మీద మేము ఇచ్చినా అది అది మేము ఏం తీసుకునే చర్య ఏమి ఉండదు మాకు.
అన్నా ఓకే.
అంటే నేను అసలు ఎవరితోటి చెప్పలేదు, ఏమీ లేదు. అది కావాలని మరి వాళ్ళు ఎలా రాసుకున్నారో ఏంటో అదైతే నేనైతే చెప్పలేదు.
సార్, ఫిర్యాదు చేసిన వాళ్ళ దారులను ఎదురుగా కూర్చోబెట్టి ఫోటోలు దిగారు, మళ్ళీ తప్పుడు వార్తలు వచ్చినాయి అంటున్నారు కదా, మరి అది ఎలా సాధ్యమైంది సార్?
మళ్ళీ మీరు ఏమైనా యాక్షన్
మిగతా ఫోటోలు ఎలా పోయినాయి బయటికి?
అదే అదే నేను అంటున్నాండి, ఎలా తీశారో ఎప్పుడు తీశారో అనేది కూడా తెలియదు నాకు.
అంటే ఫిర్యాదుదారుల సమక్షంలో మీరు విచారణ చేపడతారా సార్?
ఫిర్యాదుదారు మేము ఫిర్యా ఆ ఫిర్యాదుదారుని మేము ఆయన దగ్గర మేము ఎవిడెన్సెస్ తీసుకోవాలి కదా. ఆయన ఇప్పుడు మీ మీద ఒక ఫిర్యాదు చేసిండు, మీ మీ మీదని కాదు.
వాళ్ళు ఏ రిపోర్టర్లను కూడా కనీసం అడగలేదా సార్ మీరు?
అదే అదేగా ఇప్పుడు మేము తీసుకునేది వాళ్ళ దగ్గర, ఆయన దగ్గర మేము తీసుకునేది అదే. ఇప్పుడు ఆయన నేను నిరూపిస్తా అంటుండు, ఎవరు ఎవరికైతే ఇరెగ్యులర్గా ఇచ్చారు
సార్, ఆయన ఏ పత్రికలు చేస్తుండ్రు ఏందని కనీసం మీకన్నా తెలుసా సార్?
అవన్నీ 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 ఇస్తా అన్నాడు.
మీకు తెలుసా సార్?
మాకు తెలియదు
సార్ కనీసం ఒక బేసిక్స్ ఉండాలి కదా సార్, ఒక ఫిర్యాదు చేయాలంటే ఒక అర్హత ఉండాలి కదా.
ఉండాలి. అందుకే మేము అడిగేది అదే. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఇట్లా ఫిర్యాదు చేసినావు, ఫిర్యాదు చేసినావు కాబట్టి దాంట్లో దొంగ ఎవరు దొర ఎవరు మాకు తెలియదు. నువ్వు వాళ్ళ పేర్లు వాళ్ళ అక్రిడేషన్ నెంబర్స్ మాకు ఇస్తే మేము పై అధికారులకు సమర్పిస్తాం. దాని మీద వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నారో వాళ్ళ ఇష్టం అది.
గత రెండు సంవత్సరాల క్రితం ఆయనకు అక్రిడేషన్ కలిగి ఉండవచ్చు. నేను ప్రస్తుతం ఆయన ఫీల్డ్లో ఉన్నాడా లేడా, అక్రిడేట్ క్యాండిడేటా కాదా, ఐఎన్పిఆర్ ప్రకారంగా నామ్స్లో ఆయన మన దాంట్లో ఉన్నాడా లేడా, అటు బయట నుంచి వందల మంది వచ్చి మీకు ఫిర్యాదు ఇవ్వచ్చు కాదన్నాను, కానీ అది రిసీవింగ్ పర్ పర్పస్ ఉంటుందా లేదా అనేది కూడా మీరు చూడాలి కదా సార్.
ఆయన ఏ అక్రిడేషన్ ఉందా ఆయనకి?
మాకు తెలియదండి,
సార్. ఇంకొకటి ఏంటంటే ఐఎంపిఆర్
సంబంధం లేదు. నేను ఎవరితోటి కూడా అతని మీద ఎంక్వైరీ అయిపోయింది, యాక్షన్ తీసుకుంటున్నాం, సస్పెండ్ చేస్తున్నాం అనే విషయం ఎవరితోటి కూడా ఏ ఒక్క రిపోర్టర్ కూడా నేను చెప్పలేదు. ఈ వార్తలు రావటం మాత్రం చాలా దురదృష్టకరం. వాళ్ళు కావాలని రాసుకున్నారా, ఆఫీసులను బదనాం చేయాలని రాసినారా అనేది మాత్రం అర్థం కావట్లేదు.
మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా ఎట్లా సార్ మరి?
మీ అనుమతి లేకుండా వార్త రాసిందా?
వచ్చి మీ అనుమతి లేకుండా వచ్చి ఫోటో తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పేసి
ఇప్పుడు మీరు అక్కడ అక్కడ ఫిర్యాదు చేయడానికి వచ్చింది
ఇప్పుడు మే ఇప్పుడు నేను నేను
రాసింది కదా.
కాదు కదా.
తీసుకోవడానికి ఏం లేదండి. ఇది నేను దీన్ని నా ఎంక్వైరీ రిపోర్ట్తో పాటు మా కమిషనర్ గారికి పెడతాం. కమిషనర్ గారు ఏం యాక్షన్ తీసుకుంటారంటే కమిషనర్ గారు తీసుకుంటారు, తప్పకుండా తీసుకుంటారు.
ఓకే,
మా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, వాళ్ళు తీసుకుంటారు.
తప్పుడు వార్తలు రాసిన వాళ్ళ అక్రిడేషన్ కూడా క్యాన్సిల్ చేయండి సార్ మరి. ఎవరెవరి.
అదేనండి ఇప్పుడు నేను చెప్పేది అదే మీకు. నేను నా పై ఆఫీసర్లకు నేను రిపోర్ట్ ఇస్తా, వాళ్ళు తీసుకునే నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు.
మీరు అంటే మీ మీ పరిధిలో ఉన్నది మీరు చేయండి సార్.
నా పరిధిలో అయితే నేను రిపోర్ట్ ఇవ్వడం వరకే ఉన్నది అంతే.
ఓకే డన్, మేము మేము అది స్వాగతిస్తాం.
సార్, ఇదంతా మా ఆవేదన మాత్రమే, ఇదంతా ఆవేదన మాత్రమే.
అక్కడ చూసుకొని అక్కడ కమిషనర్ రిపోర్ట్ ఇస్తాం అంతే తప్ప ఎవరి మీద ఇచ్చారనేది ఎవరు మేమేట్లా
ఇప్పుడు ఇవాళ దారి
సరే, మీరు
చెప్తామండి అది
పడ్డట్టే కదా సార్. ఒక్క నిమిషం అన్న, ఇవాళ ఒకరు వచ్చి ఇవాళ మీ ఫిర్యాదు చేసింది, మీరు ఎంక్వైరీ కోసం వచ్చారు. ఒక రకంగా ఇది దారి ఇంకోళ్ళు కూడా రేపు ఇంకోళ్ళు వస్తారు, ఎల్లుండి వస్తారు, ఇట్లా ఇది కంటిన్యూ అయితేనే ఉంటుందా?
కంటిన్యూ అవుతుందని దానికి నేను ఎట్లా చెప్తాను, అది కమిషనర్ గారి ఇష్టం. అది నేను ఇందాక కూడా చెప్పా కదా మీకు, ఇందాక కూడా చెప్పిన.
దానికి ఒక క్రైటీరియా పెట్టండి సార్, దానికి ఒక క్రైటీరియా బేసిక్స్ ఉండాలి.
ఇప్పుడు వంద మంది ఎత్తే వంద మంది పిటిషన్లు పెడితే దాని మీద జెన్యూన్ ఏది వాస్తవం కాదనేది ఎంక్వైరీ చేయమని చెప్తారు ఎవరైనా పై ఆఫీసర్లు.
సార్ మరి ఒక అధికారిని బదనాం చేయడం ఏంటి సార్ మీరు?
ఈ బదనాం చేయటం అనేది నేను చెప్పలేనండి. అది
ఇప్పుడు ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు అంటున్నారు, మరి అధికారిని ఎందుకు బదనాం చేస్తున్నారు?
మేము ఫిర్యాదు
అధికారిని ఎందుకు బదనాం చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు?
పేపర్లో వచ్చినాయి కదా వార్తలు, మీ ఫోటోలు బట్టి దిగి ప్రెస్ మీట్ అని చెప్పి.
పేపర్లో వచ్చిన వాటికి నేను చెప్తున్నా, నేను ఎవ్వరికీ చెప్పలేదు అనే విషయం. నేను ఎవ్వరితోటి కూడా అతని మీద యాక్షన్ తీసుకుంటాను, సస్పెండ్ చేస్తాను, రిపోర్ట్ అయిపోయింది అనేది ఎవరితోటి కూడా నేను చెప్పలేదు. మేము ఎట్లా చెప్తామండి? ఎంక్వైరీ ఆఫీసర్ మీకు ఇక్కడ జరిగేది చూసి చెప్తారా?
పది చోట్ల పనిచేసే ఒక సీనియర్ ఆఫీసర్కి అక్రిడేషన్ వల్ల లాభం ఏముంటుంది సార్? ఒక ఆఫ్ the record మనం మాట్లాడుకుందాం. శ్రీనివాస్ గారు
ఎంత ఫైనల్ కమిషనర్ గారు ఆయన చూసుకుంటాడు. మేము ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఇక్కడ డిపిఆర్ఓ వివరణ తీసుకుంటాం. కంప్లైంట్ ఇచ్చిన ఆయన దగ్గర ఏం రుజువులు ఉన్నాయి, ఆయన పెట్టిన ఆయన ఇచ్చిన ఆరోపణలు డిపిఆర్ఓ మీద ఆరోపణలకు సంబంధించినటువంటి ఏమైనా రుజువులు ఉంటే ఆ రుజువులు తీసుకుంటాం. తీసుకొని తర్వాత కమిషనర్ గారికి మేము రిపోర్ట్ ఇస్తాం. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫైనల్ డిసిజన్ కమిషనర్ గారు తీసుకుంటారు. మేము deputy director information publication department Hyderabad నుంచి వచ్చానండి. ఇది ఏంటంటే మహబూబాబాద్ జిల్లాలో డిపిఆర్ఓ కార్యాలయంలో కొన్ని అక్రిడేషన్ల విషయంలో అవకతవకలు జరిగినాయని, ఇరెగ్యు ఇరెగ్యులారిటీగా కొందరికి అనర్హులకి కార్డులు ఇచ్చినట్టుగా సుమన్ అనే ఒక సీనియర్ రిపోర్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. దాన్ని బేస్ చేసుకొని కమిషనర్ గారు అసలు ఆ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకొని రిపోర్ట్ చేయాల్సింది రిపోర్ట్ చేయమని నన్ను పంపించారండి.
అది విషయం.
ఇది బయటికి రావాల్సిన అవసరం ఉంది. లేదా పెట్టిన వాడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడా? అయితే మీరు బయట పెట్టాల్సిన అవసరం ఉంది.
మేము బయట పెట్టాల్సిందంటే ఒక్కటే, ఇప్పుడు కమిషనర్ గారికి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆయన తీసుకునే యాక్షన్ ప్రకారం అప్పుడు చెప్తాం మేము.
ఇక మీ విచారణ ద్వారా. Okay, done.
మీరు ఏ రిపోర్ట్ ఇస్తారు సార్?
మీరు మీరు ఒక సీనియర్ ఆఫీసర్గా జెన్యున్గా చేస్తారు కదా, మీ మీ మీద మాకు నమ్మకం ఉంది.
నేనేమి ఇస్తా అనేది మీకు చెప్పను సార్. ఓకే ఓకే.
జెన్యున్గా మీరు.